Hi friends, welcome to Lakshmi Srinivasa Pottel Farm. Please subscribe చేయండి బ్రదర్. మనం పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుంది. ఈ వీడియోలో నేను చెప్ చెప్పేది ఏంటంటే, మన ఫామ్లో డైలీ ఏమేమి జరుగుతుంది అనే దాని గురించి ఒక బ్రదర్ వీడియో చేయమని అడిగారు. అందుకని ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను. మన ఫామ్లో ఉదయము సెవెన్కి పిల్లలు, సెవెన్ టు ఎయిట్ డైలీ ప్రతిరోజు మన దగ్గర వంద పిల్లలు ఉన్నాయి ప్రజెంట్. వంద పిల్లలకి ట్వంటీ ఫైవ్ కేజీస్ టీఎంఆర్ ఉదయాన్నే సెవెన్ టు ఎయిట్ మధ్యలో అన్నిటికీ వేసేస్తాం. అవి తిని వాటర్ బాగా తాగుతాయి. అలా తాగటం వల్ల పిల్ల గ్రోత్ త్వరగా వస్తుంది. ఎప్పుడైతే పొట్టేలు ఎప్పుడైతే వాటర్ తాగుతుందో అప్పుడు పిల్ల గ్రోత్ అనేది పెరుగుతుంది. అది ఒక్కటే గుర్తించాలి ఫామ్లో. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఫామ్లో పొట్టేలు ఎలా మెయింటైన్ చేయాలి, దానికంటే ముందు పొట్టేలు వాటర్ తాగుతుందా లేదా గమనించుకోవాలి. వాటర్ తాగితే అప్పుడు గ్రోత్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలు నేను ఐదున్నర వెయ్యికి తెచ్చాను. ఈ పిల్లలన్నీ కూడా టీఎంఆర్ ఇప్పుడు తింటున్నాయి కదా చూడండి. ఈ పిల్లలన్నింటి కూడా ఐదున్నర వెయ్యికి చిన్న పిల్లలు తీసుకొచ్చాను నేను. ముప్పై ఐదు పిల్లలు ఇవి. ఇప్పుడు ఇంచుమించుగా ఇవి ఇరవై ఐదు కేజీలు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై కేజీలు అలా ఇరవై నుండి ఇరవై ఐదు కేజీల మధ్యలో బాగా గ్రోత్ వచ్చాయి. చూడండి, టీఎంఆర్ తినంగానే వాటర్కి వెళ్ళిపోయినాయి. కొంచెం తింటాం వాటర్ తాగి రావటం, కొంచెం తింటాం వాటర్ తాగి రావటం, అలా టీఎంఆర్ తగలంగానే వాటర్ తాగుతాయి. ఎప్పుడైతే వాటర్ తాగుతాయో పిల్ల గ్రోత్ అనేది త్వరగా వస్తుంది. అది పల్లా పిల్ల, ఇప్పుడు చూసిన పిల్ల పల్లా. దీంట్లో ఈ పిల్లలన్నీ క్వాలిటీగా పెంచానండి, క్వాలిటీగా వేరు చేశాను ప్రతి పిల్లని. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్ల పిల్లలన్నీ కూడా వేరు చేసి పెంచుతున్నాను అన్నమాట. ఈ ముప్పై మూడు పిల్లలు సెలెక్ట్ పరంగా తెచ్చి బాగా గ్రోత్ కోసం పెంచుతున్నాను. ఇవి ఇంచుమించుగా యాభై నుండి అరవై కేజీల గ్రోత్ వస్తాయి నా అంచనా ప్రకారం. ఇందులో పది పిల్లలు అయితే వంద కేజీలు కూడా దాటుతాయి ఈ పిల్లలు. ఈ పిల్లలు మొత్తం కూడా నా దగ్గర ఇప్పుడు ముప్పై ఐదు ఉన్నాయి. నేను ఐదున్నర వెయ్యికి తెచ్చుకున్నాను ఈ పిల్లలన్నింటినీ మొత్తం. ఇప్పుడు ఆ పిల్లలు తీసుకొచ్చి టూ మంత్స్ నా దగ్గర టూ మంత్స్ నుండి పెంచుతున్నాను. ఈ పిల్ల మన దగ్గర సంవత్సరం నుంచి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్ల సంవత్సరం పిల్ల, కొమ్ములు తిరిగి అది ఒక్కటే పెద్ద పిల్ల అనమాట. మిగతా అన్నీ కూడా చూడండి. ఇప్పుడు ఈ పిల్లని చూస్తున్నారు కదా, ఆ పిల్ల ఆ పిల్ల నడుము చూడండి. ఆ నడుము అనేది బిగుసుగా ఉండాలి. ఎప్పుడైనా పొట్టేళ్ళకి వెనకాల పార్టు వెనకాల పార్టు నడుము అనేది ఎప్పుడైతే టై టైట్గా ఉంటుందో అప్పుడు పిల్ల బాగా గ్రోత్ వస్తున్నట్టు అర్థం. అది ఒక్కటే. దీంట్లో సిమ్టమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకొక వీడియోలో మీకు ఆ పిల్ల ఎదుగుతుందా లేదా, ఆ పిల్ల ఫాస్ట్గా ఎదుగుతుందా స్లోగా ఎదుగుతుందా అని తెలుసుకోవడానికి ఇంకొక సిమ్టమ్ ఉంది. ఆ సిమ్టమ్ సరిగ్గా గమనించే విధంగా మీకు ఈ వీడియోలో చూపించలేదు. ఇంకొక వీడియో తీసినప్పుడు ఆ వీడియోలో చూపిస్తాను ఆ పిల్ల ఎలా గ్రోత్ అవుతుంది, అసలు అవుద్దా అవదా, అసలు ఈ పిల్ల గ్రోత్ అవట గ్రోత్ అవుద్దా లేదని వెంటనే తెలుసుకోవచ్చు. మన దగ్గరకు వచ్చిన పది రోజులకే ఆ పిల్ల గ్రోత్ అయిద్దా లేదని వెంటనే గమనించవచ్చు. అటువంటి సిమ్టమ్స్ కూడా మీకు ఇంకొక వీడియోలో తెలియపరుస్తాను. ఇప్పుడు ఈ పిల్లలన్నీ కూడా కొంచెం పెద్ద పిల్లలండి. ఇవన్నీ థర్టీ థర్టీ ఫైవ్ కేజీస్ ఉండే పిల్లలు మా దగ్గర. ఇప్పుడు ఫుడ్ అనేది చేంజ్ అయింది చూసారా. మా దగ్గర ఉన్న C O F S thirty one plus four G bullet chaff cutter ద్వారా కొట్టి మరలా ట్వెల్వ్కి ట్వెల్వ్కి పచ్చిమేత వేస్తాం. చూడండి, ఉదయం ఎప్పుడో టీఎంఆర్ వేసాను, ఎనిమిది గంటలప్పుడు ఏడు ఏడు గంటలప్పుడు టీఎంఆర్ వేసాను. పిల్ల పొట్ట కానీ ఎక్కడ కానీ తక్కువ లేదు, క్వాలిటీ కానీ. ఉదయాన్నే ఉదయం పూట సెక్షన్ ఇది. ఉదయం ఎప్పుడో పది గంటలకు మేత పోసినా కానీ పిల్లలు అలా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. అట్లా ఉండాలి. అట్లా పిల్ల ఇప్పుడు ఈ పిల్ల చూస్తున్నారు కదా, ఈ కనిపిస్తున్న పిల్ల ఇంచుమించుగా వంద కేజీలు వచ్చింది. ఇప్పుడు ఆ పరిగెత్తే పిల్ల వంద కేజీలు, దాని వయసు వచ్చేసి just four months to five months అంతే. అలాంటి పిల్ల అది. అలాంటి పిల్లని నేను సెలెక్ట్ పరంగా తెచ్చాను. ఆ పిల్ల ఫుడ్ తినే విధానం కానీ అది గ్రోత్ వచ్చే విధానం కానీ ఫైవ్ మంత్స్ దాని దాని ఏజ్. కానీ పిల్ల చూడండి ఎలా ఉందో, క్వాలిటీగా తయారైంది. అలాంటి పిల్ల ఎప్పుడైనా వంద కేజీలు వచ్చింది. ఈ ఇప్పుడు ఈ గడ్డిలో తౌడు కలుపుతాం మేము, ఒక ఇరవై కేజీలు తౌడు, పూటకు ఒక ఇరవై కేజీలు తౌడు ఈ గడ్డిలోనే కలిపి మిక్స్ చేసి కొడతాం. అట్లా కొట్టడం వల్ల ఏంటంటే పచ్చి మేతకి తౌడు తగిలియటం వల్ల ఇక్కడ కూడా వాటర్ తాగుతాయి, ఇక్కడ కూడా వాటర్ తాగి బాగా గ్రోత్ వస్తాయి. ఆ పచ్చిగడ్డి పచ్చిగడ్డి అచ్చమేస్తే వాటికి ఏదో స్మెల్, మన మిషన్ ద్వారా రన్ చేస్తాం కాబట్టి ఎంతో కొంత స్మెల్ వస్తుంటుంది. అట్లా కాకుండా మనము దాంట్లో తౌడు కలుపుతాం అనమాట. ఆ తౌడు కలపడం వల్ల త్వరగా గ్రోత్ వచ్చి బాగా తింటాయి అన్నమాట. ఏం మిగిలించవండి, ప్రతి పూట ఖాళీ, ఫీడర్స్ ఖాళీ, అన్ని అన్ని పిల్లలు తింటానే ఉంటాయి. నా ఫామ్లో సూదులు సూది అనేది పట్టుకోవటం ఎప్పుడో రేరుగా వర్షాలు వర్షం ఒక రోజు వచ్చి రెండు రోజులు వచ్చి పోతుంటా, వాతావరణం చేంజ్ అయినప్పుడు ఏదైనా ఒక పిల్లకి అట్లా సూది పట్టుకొని సూదేస్తాం. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇంజక్షన్ అనేది వేయనండి ప్రతి పిల్లకి కూడా. అట్లానే మెయింటైన్ చేస్తాం. ప్రతి పిల్ల గ్రోత్ అన్నీ ఇప్పుడు నేను తెచ్చిన వందట్లో కనీసం ఒక ఇరవై పిల్లలు గ్రోత్ రావు. అయినా కానీ వాటిని సపరేట్ చేశాను. సపరేట్ చేసి వాటిని గ్రోత్ వస్తాయా వస్తే రప్పించాలని ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఆ సెంటర్ బ్లాక్లో ఇప్పుడు ఈ పిల్లలు ఈ పిల్లలు అన్నీ గ్రోత్ వచ్చాయి. మొత్తం థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఉన్నాయి, థర్టీ ఫైవ్ గ్రోత్ వచ్చాయి. చూడొచ్చు పిల్ల జంపు కానీ చాడు కానీ కాళ్ళు కానీ కలర్ కానీ దేంట్లో తగ్గవన్నమాట ఈ పిల్లలు.
బొద్దుగా ఉంటాయి పిల్లలు, బాగా బాగా గ్రోత్ వస్తాయి. అట్లా సెలెక్ట్ చేసుకొని మనము ఏ పిల్లనైనా ఏ ప్రతి పిల్లని సెలెక్ట్ చేసుకొని వేరు చేసుకొని వాటిని ఫామ్లో మెయింటైన్ చేయగలిగితే ఏ పిల్లైనా గ్రోత్ వస్తుంది. చూడండి జంపు జాడు, దీని వయసు పెద్ద వయసు కాదు ఇవి. నాకు తెలిసి నేను త్రీ మంత్స్ అప్పుడు తెచ్చాను, ఇప్పుడు ఇవి ఫైవ్ మంత్స్ ఉంటాయి అంతే. ఈ ఫైవ్ మంత్స్కే పిల్లకి అట్లా వస్తాయి అన్నమాట. ఇక ఈ సెక్షన్లో ఈ ఫుడ్ విషయంలో ఉదయం పూట టీఎంఆర్ పన్నెండు గంటలకి పచ్చిమేత ఇచ్చాం కదా, మరలా మూడు గంటలకి వేరుశెనగ చెత్త ఉంది మా దగ్గర. వేరుశెనగ చెత్త అనేది వేస్తాం మూడు గంటలకి అన్నిటికీ, ప్రతిదానికి మళ్ళీ ఒక్కొక్క బస్తా వేరుశెనగ చెత్త వేస్తాం. మరలా సాయంత్రం ఐదు గంటలకు పచ్చిగడ్డి వేస్తాం. అట్లా ఒక్కో రోజు టీఎంఆర్ టీఎంఆర్ టైమింగ్స్ని బట్టి మారుస్తుంటాం, ఒక్కొక్క దాన్ని పరిస్థితిని బట్టి, అంటే మన వాతావరణాన్ని బట్టి. వర్షం వర్షం ఏదన్నా పడుతుంటే అటువంటి టైంలో పచ్చిగడ్డి ఏదన్నా కొంచెం షార్టేజ్ ఉంటే అట్లా అటువంటి టైంలో కొంచెం మార్పులు చేర్పులు అనేవి చేస్తాం. ఖచ్చితంగా ప్రతిరోజు డేలో మనం ఏమేమి ఇవ్వాలనుకుంటున్నామో అన్నీ ప్రతి డేలో జరుగుతాయి. అట్లా చూస్తున్నారు కదా, పిల్లలన్నీ క్వాలిటీగా యాక్టివ్గా ఉన్నాయి ఉన్నాయని గుర్తుపట్టడం ఎలా అంటే కలగా ఉంటాయి, ముఖం అనేది కలగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న ఈ పిల్ల చూసారా, ఈ పిల్ల గ్రోత్ కనీసం ఈ పిల్లని సరిగ్గా పెంచగలిగితే ఇప్పుడు చూస్తున్న పిల్లని హండ్రెడ్ కేజీస్ వస్తాయి. కొమ్ము చూశారు కదా, చిన్న కొమ్మే. పిల్ల గ్రోత్ చూశారు కదా ఎట్లా ఉందో, నడుము.